హలో అండి, welcome to my channel. మీలో చాలామందికి ఫ్రూట్ నేమ్ తెలిసే ఉంటుంది కదండి. మన తెలుగు వాళ్ళకైతే ఫ్రూట్ని మనం పరిచయం చేయనవసరం లేదు. ఇలాంటి ఫ్రూట్తో ఒక మంచి డిష్ ప్రిపేర్ చేస్తున్నానండి ఈరోజు. స్పెషల్గా వింటర్ స్పెషల్గా తాటికాయ దిబ్బరొట్టు ప్రిపేర్ చేసుకుందాం మనం. పామ్ ప్యాన్ కేక్స్ అనమాట. చాలా అంటే చాలా బాగుంటాయి అనమాట. హెల్త్కి హెల్త్, టేస్ట్కి టేస్ట్ పొందొచ్చు అనమాట. ఈ ఫ్రూట్స్ మనకి వింటర్ సీజన్లో మాత్రమే దొరుకుతాయండి. సో మనకు దొరికినప్పుడే ఉండే గుజ్జు రిలీజ్ అయ్యి ఫాస్ట్గా తీసుకోవచ్చు. చూసారు కదా, నేను వాటర్ చల్లుకొని బాగా ప్రెస్ చేసుకుంటున్నాను. చాలాసేపు ఒక టెన్ మినిట్స్ పాటు అలాగే ప్రెస్ చేసుకున్నాను నేను. మనకి ఎక్కువ టైం ఏం పట్టదండి, మనకి తీయడం మాత్రమే ఎక్కువ ప్రాసెస్లా అనిపిస్తుంది. వన్స్ మనం తీసేసిన తర్వాత ప్రాసెస్ మాత్రం చాలా ఈజీ. ఈ తాటికైతే మనం దిబ్బరొట్టు చేసుకోవచ్చు, ఇడ్లీలు పెట్టుకోవచ్చు, గారెలు వేసుకోవచ్చు, బూరెలు వేసుకోవచ్చు. ఈజీగా ఒక టూ త్రీ డేస్ నిల్వ ఉంటాయండి మనకి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయి, చాలా ఎమ్మీగా ఉంటాయి. మంచి స్మెల్ కూడా వస్తుంది. ఈ స్మెల్ మనకి ఎక్కడా కనిపించదు అసలు, అంత బాగుంటుంది స్మెల్ కూడా.
చూసారు కదా, నేను ఎక్కువసేపు ప్రెస్ చేసుకుంటున్నాను, దానిలో ఉండే గుజ్జ గుజ్జంతా కూడా రిలీజ్ అయిందనమాట నాకు బాగా. సో దీన్ని తీసుకోవడానికి నేను చూసాను కదా, జాలి లాంటిది అనమాట. మీ దగ్గర ఏదైనా సరే కోరుకునేది ఏమున్నా సరే దాంతో తీసుకోవచ్చు. ఇలా ఒత్తుకుంటూ చేసుకుంటున్నాను, చూసారు కదా. ఇలా చేసుకోవడం వల్ల దాంట్లో ఉండే పీచు కూడా ఏమీ రాకుండా ఓన్లీ పల్ప్ మాత్రమే వస్తుంది. సో ఇలా నీట్గా మూడు టెంకలకు ఉండే గుజ్జంతా కూడా నీట్గా నేను రిమూవ్ చేసుకుంటున్నాను. చూసారు కదా ఎలా వచ్చిందో, పీచ్ అంతా కూడా తెల్లగా అయిపోయింది అనమాట టెంక అంతా కూడా. అలా మూడు కాయలకి కూడా నేను గుజ్జు తీసుకున్నానండి. ఆ టెంకలు కూడా మనకి అస్సలు వేస్ట్ కదండి. తాటి చెట్టులో ఉండే ఏ ఒక్క భాగం కూడా మనకి వేస్ట్ అవ్వదనమాట. ఆ తా ఆ టెంకలు మనం ఎక్కడన్నా వేసినట్లయితే వాటి నుంచి తేగలు వస్తాయి. ఆ టెంకల మధ్యలో మనకి బుర్రగుంజు ప్రిపేర్ అవుతుందండి, చాలా బాగుంటుంది అది కూడా. తాటి ముంజలు, తాటికాయలు, తాటికాయ బుర్రగుంజు, తేగలు వేటికి అవే ఎక్సలెంట్ టేస్ట్ ఉంటాయండి మనకి.
తింటే ఉంటుందండి, దీని ముందు ఏ కేకు పనిచేయదు అనిపిస్తుంది అనమాట. చూసారు కదా ఎంత కలర్ఫుల్గా ఉందో. పైన లేయర్ అంతా మంచి బ్రౌన్ కలర్ వచ్చింది, లోపల మనకి ఎల్లో ఎల్లో కలర్లో వచ్చి చాలా అంటే చాలా బాగుంది. ఇలాంటి డిషెస్ మీకు మరిన్ని కావాలి అనుకుంటే మా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మంచి మంచి డిషెస్ అన్నీ కూడా మీకు పరిచయం చేస్తాము. అప్పటి వరకు కూడా మా ఛానల్ ఫాలో అవ్వండి. Thanks for watching.
లేదందా ఏడో.